అన్న ఇంకొకటి అన్న, పచ్చి సరుకు అన్న మాదంతా. లోపల రైతు బజార్లో కానీ సంతగేట్లో కానీ ఏం జరగదన్న. ఒక 5 రూపాయలు సరుకు తెచ్చినామంటే 2000 అమ్ముతామన్నా, 3000 రూపాయలు నష్టం వస్తుంది. రోడ్డు పక్కన అయితే కనుక గోడ ఆనుకుంటాం, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మేము సైడ్ నుంచి పెట్టుకుంటాం.
కాదు కాదు కాదు, నేను చెప్పేది నువ్వు ఏ సరుకైనా కొనేవాడు రావాలి కదా.
అవును.
నువ్వు ఏడుంటే ఆడికి రావాల్సిందే కదా.
అవును అన్న, చుట్టూ
కాదు, ఒక్క నిమిషం.
విను విను.
ఏడున్నా నువ్వు గోడ కాడు ఉంటావో, గోడ అనుకుంటావో, గోడ మీద ఉంటావో, చచ్చినట్టు వాడు కొనాలి కదా. నేనేం చెప్తానంటే నీకు సరుకు అమ్మడానికి పచ్చి సరుకు తెచ్చుకొని నీకు ఇబ్బంది కలిగించడానికి వీల్లేదు. నేనుంటా మీతో కూడా, ఏం టెన్షన్ పడద్దండి మీరు. అట్లనే నా పచ్చి సరుకు ఏండే అమ్ముతుంది, నేను ఏడైతే అమ్మగలను, లోపల ఇంకో చోట అమ్మలేనని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా. వాస్తవం అర్థమవుతుంది నీకు?
అన్న ఇది ఇట్లా
అర్థమైంది.
నీకు ఒక నిమిషం, నీకు ఆ ఇబ్బంది లేకుండా, నీ సరుకు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా చేసే పూచి నాది, వదిలేయి, సరేనా?
అన్న ఒక నిమిషం. దానికి ఏం చేయాలో మాట్లాడి
నీకు ఇబ్బంది కలిగించి నేనేం సాధిస్తాను?
అన్న శుక్రవారం అన్న ఒక నిమిషం అన్న. అన్న
ఫస్ట్ ప్రయారిటీ కొనేవాడు అమ్మేవాడు, అర్థమైనా? దాని తర్వాతనే మున్సిపాలిటీనా, పోలీసా, ఇంకోడా ఇంకోటి, ఆ రెండింటికి నష్టం కలగకుండా నేను చూసుకుంటానని చెప్పిన. నువ్వు నాకు ఇదే కావాలని నువ్వు చెప్పేదానికి, వాడికి తొందర వాడు చెప్పేదానికి, అర్థమైందా? కొనేవాడు అమ్మేవాడు, నీ వ్యాపారస్తు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా, కొనేవాడికి సమస్య లేకుండా చేయడం అనేది ధర్మం. దాని ప్రకారం వాళ్ళు కూర్చొని కమిషనర్ కూర్చొని పోలీసు రాని వాళ్ళ ట్రాఫిక్ ఇది ఒక పక్క, ఇది ఒక పక్క, అట్లనే మీరు తగులుకున్నాడు గేటు, అతని డబ్బులు కూడా బయట రావాలి. ఎందుకంటే అతను ఖాళీగా వదిలిపెట్టినామనుకో అతనికి నష్టం జరుగుతుంది, ఖాళీగా ఉండడు కదా, మిమ్మల్ని కలబెడతాడు, మళ్ళీ నా మీదకి వేస్తాడు. అర్థమైనా? ఇవన్నీ సిస్టమ్ అంతా ఉన్నాయి, ఒకదానికి ఒకటి లింక్ అయిపోయింది ఇక్కడ. అందువల్ల నేనేం చెప్తానంటే 10 రూపాయలు వ్యాపారస్తునికి మిగులుతుంది. గేటు కట్టే పనిలే, బెదిరించే పనిలే, రోడ్లో పోలీసు వాడు వచ్చి కట్టి కొట్టే పనిలే, ట్రాఫిక్ కట్టకుండావే ఎత్తరా అనే పనిలే, వాడికి 5 10 ఇచ్చే పనిలే, ఇవన్నీ మీకు ఇబ్బంది లేకుండా చేసే పూచి నాది. అట్లనే మీ వ్యాపారానికి నష్టం కలిగించి చేయలేం కదా, మీ వ్యాపారానికి నష్టం కలిగించి చేయము. కాబట్టి అది ఒకసారి అందరినీ కూర్చొని పెట్టుకొని మీ వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు డిసైడ్ చేసుకోండి. ఇంతమంది వస్తే నేను అసలు మాట్లాడలేను కూడా, అర్థం కూడా కాదు కదా. డబ్బాలో రాళ్ళు వేసుకుంటున్నట్టు ఉంటుంది.
నలుగురు వస్తే చాలు.
మీరు ఒక నలుగురు ఐదుగురు మా వాళ్ళు వస్తే ఎంతమందికి మా రిప్రజెంటేషన్ ఇది మాట్లాడుకోండి, అర్థమవుతుందా? వాళ్ళని పిలిచి, కమిషనర్ని పిలిచి, పోలీసు వాళ్ళు పిలిచి, అవసరం వస్తే నేనే మార్కెట్ కాడికి వస్తా, క్లోజ్ చేద్దాం, సరేనా?
మీరు కూర్చొని మాట్లాడు.